కార్తీక్ మొక్కలకు నీళ్లు పోస్తూ అలా ఇంటి పనులన్నింటినీ కొంచెం కొంచెంగా చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే ఏంటి బావా ఈ పనులన్నీ నావి కదా, నువ్వెందుకు చేస్తున్నావు, నీకెందుకు ఇంత శ్రమ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు నువ్వు ఒక్క మనిషివి కాదు, నీలో ఇద్దరు మనుషులు ఉన్నారు కదా, అలాంటప్పుడు ఈ పనులన్నీ నువ్వు ఎలా చేయగలవు చెప్పు, అయినా నాకేమీ శ్రమ లేదులే, నేను చేసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఏంటి అంత ప్రేమ ఉందా మా బావకి నా మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును, నేనున్నంత వరకు నిన్ను చూసుకోవాలి కదా, అందుకే నేను ఇంత ప్రేమగా చూసుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే అవును, మా బావకి ఎప్పుడూ నా మీద ఎక్కువ ప్రేమనే ఉంటుంది, నా బావ నా పక్కన లేకపోయినా సరే తన కళ్ళు మొత్తం నా మీదే ఉంటాయి, ఎవరు ఏమన్నా సరే వాళ్ళని ఊరికనే వదిలిపెట్టాడు కదా మా బావ అని చెప్పేసి అయితే అంటూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఈరోజు జరిగిన పనికి నాకైతే ఆ పారుని అలాగే జోష్నని వాషింగ్ మిషన్లో బట్టలు కాకుండా వాళ్ళిద్దరిని వెయ్యాలి అనిపించింది. అలాగే ఆ బట్టలు ఉతుక్కున్నట్లుగా వాళ్ళకి చెడు మొత్తం పోయి మంచిగా బయటకు వచ్చేవాళ్ళు. ఈ రోజు మనకి మంచిగా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే అసలు నీకు ఏం జరిగేదో ఏంటో అని చెప్పేసి అయితే కార్తీక్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో శివనారాయణ అక్కడికి వచ్చి అవునరా నువ్వు చెప్పేది నిజమే, అయినా దీపా నువ్వు రోజు ఇంట్లో పనులు చేసుకునేదానివే కదా, ఆ మాత్రం చూసుకోకుండా అలా ఎలా పడిపోయావో నాకు ఇంకా అర్థం కావటం లేదు, లేదంటే ఎవరైనా నిన్ను వెనక నుండి కానీ ఏదైనా తోసేసేయడం చేసేసారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే జ్యోత్స్న గురించి చెప్పబోతూ ఉండగా దీప అక్కడికి ఆపేసి ఆగుబావా అని చెప్పేసి అయితే అంటూ అదేమీ లేదు, చూడకుండా అలా పడిపోయాను అంతే, సుమిత్రమ్మ గారు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం అవును సుమిత్ర నిన్ను చేతులారా పట్టుకుంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ప్రమాదం జరిగేదో ఏంటో, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇక్కడ జరిగినవి నా కూతురికి మాత్రం చెప్పకరా, తను బాధపడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.